Hello everyone, welcome back to food in home. ఈరోజు నేను కందనకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. చూడండి, లాస్ట్ వరకు చూడండి. కొంచెం అన్నంలో అయినా చాలా బాగా కలుస్తుంది ఈ ఫ్రై అనేది. ఎప్పుడైనా ఒకసారి తింటే, chicken తిన్నప్పుడు బోర్ కొట్టినప్పుడు ఎప్పుడైనా ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కందనకాయలని 5 to 10 minutes ఇలా పసుపు ఉప్పు వేసి వాటర్లో ఉడకబెట్టాలండి. నీచు వాసన ఏమైనా ఉంటే పోతుంది. ఒక 5 to 10 minutes తర్వాత పక్కన పెట్టేసి ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకున్న తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకోండి. ఎందుకంటే నీచు వాసన ఏమైనా ఉన్నా పోతుంది. ఆల్రెడీ అవి 4 to 5 times కళ్ళు ఉప్పేసి బాగా కడగాలండి. ఉడకపెట్టిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజు 3 ఆనియన్స్ తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్, పచ్చిమిర్చి. ఓకేనా? నా ఛానల్ న్యూ ఛానల్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసి ఇవి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు. నెక్స్ట్ అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక్కో కందనకాయని 5 పీసెస్గా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. టేస్ట్ కూడా ఉప్పు కారం బట్టి చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న కందనకాయలని దీనిలో వేసి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, హైలో పెట్టుకోవద్దు. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. 5 to 10 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ కూడా ఏమి ఉండవు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత అల్లం పేస్ట్ వేసుకోండి. అది కూడా మంచిగా కలిపేలాగా, పచ్చివాసన పోయేలాగా చూసుకోండి. నేను 3 ఆనియన్స్ తీసుకున్నాను హాఫ్ కిలో కందనకాయలకి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇలాగే కలుపుతూ ఉండాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి.
ఇంట్లో సాంబార్ కారం అండి ఇది. 2 స్పూన్స్ వేసాను సాంబార్ కారం. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇవన్నీ హోమ్ మేడేనండి. బయట నుంచి అయితే అస్సలు వాడను. బయట టేస్ట్ ఇంట్లో టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది ఈ పొడులకైతే. ఇవి కూడా ఒకవేళ కావాలంటే చెప్పండి, నేను చేసినప్పుడు వీడియో పెడతాను. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి, మంచి కలర్ రావాలి. బాగా ఫ్రై అయితే 2 డేస్ అయినా బయట అలానే ఉంటుంది ఈ fry. New channel friends, support చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.